Hero Raj Tarun Tiragabadara Saami సినిమాతో చాలా కాలం తర్వాత వెండితెర మీద కనిపించబోతున్నారు. ఇటీవలే నిజ జీవితంలో ఎన్నో కాంట్రవర్సీలను ఎదుర్కొంటున్నారు హీరో రాజ్ తరుణ్ గారు. తన చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎంతో ఎమోషనల్ అవుతూ తప్పకుండా తన సినిమా చూడండి అంటూ అందరినీ వేడుకున్న రాజ్ తరుణ్ గారి వీడియో మీ అందరి కోసం.
మా తిరగబడరా సామి, మా డైరెక్టర్ రవికుమార్ చౌదరి గారు నాకు కథ చెప్పగానే ఇమీడియట్గా విపరీతంగా నచ్చి వెంటనే చేస్తానని చెప్పాను. He stood up to his promise. Cinema చాలా బాగా వచ్చింది. ఆయన సినిమాని ప్రాణం పెట్టే చేశారు, అందరినీ నమ్మి అందరికంటే ఎక్కువ పోరాడి చేశారు ఆయన. సో మా ప్రొడ్యూసర్ శివకుమార్ గారు కూడా thank you very much అండి. అండ్ మా సినిమాలో పనిచేసిన వాళ్ళందరికీ కూడా thanks a lot. మా కెమెరామ్యాన్ గారు అండి జవహర్ రెడ్డి గారు. అందరం కష్టపడ్డామండి, అందరం కష్టపడతాం, కష్టపడే సినిమా చేస్తాం. కానీ మా అందరికంటే ఎక్కువ కష్టపడింది ఆయన. ఆయన వల్లే ఈరోజు సినిమా ఎలా ఉంది అంటే, నేను అంటే ముఖ్య కారణం ఎవరంటే ఆయన పేరే చెప్తానండి. Because of him the film is that. Thank you so much sir, thank you very much. Always love you. Please support a film, please promote it well. Thank you very much.
ఈ వీడియోకి తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Please subscribe to cinema Pichollu.